ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు ఒక వ్యక్తి మీకు ఒక రహస్యం చెబుతాడు, అది ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు కుంభరాశి వారికి భావోద్వేగాలతో కూడిన ఆసక్తికరమైన రోజు. మీరు ఊహించని విధంగా ఒక వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి ఒక పెద్ద రహస్యాన్ని మీ ముందు ఉంచుతాడు. ఆ రహస్యం మీ యొక్క గతానికి సంబంధించింది కావచ్చు, లేదా మీ భవిష్యత్తు లేదా మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిందే ఉండవచ్చు. కానీ ఆ రహస్యం మీలో ఒక కొత్త ఆలోచనను, ఒక కొత్త మార్పును పుట్టిస్తుంది. వ్యక్తిగత జీవితాన్ని ఈరోజు గమనిస్తే మీరు కలిసే వ్యక్తుల్లో ఎవరో ఒకరు మీ మనసును గందరగోళంలోకి నెట్టవచ్చు. వారు చెప్పబోయే రహస్యం మొదట మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది, తర్వాత ఆలోచనలో పడేస్తుంది. అది మీపై నమ్మకంతో చెప్పిన విషయం కావచ్చు. ఉదాహరణకి ఎవరైనా మిమ్మల్ని గోప్యంగా అభిమానిస్తున్నారో లేదా మీకు సంబంధించిన పాత విషయం బయటకు వచ్చే అవకాశం ఉందనో ఇటువంటి రహస్యం మీకు చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు సమతుల్యంగా స్వీకరిస్తే మీకు ఏ దుష్ప్రభావం కూడా ఉండదు. మీకు సన్నిహితులైన వ్యక్తులు ఈరోజు మీతో హృదయపూర్వకంగా మాట్లాడతారు. వారిలో కొందరు మీ సహాయాన్ని కోరవచ్చు. మీరు చేయగలిగినంత సహాయం చేయండి, కానీ మీ శక్తిని పూర్తిగా ఖర్చు చేయకండి. ఇక ప్రేమలో ఉన్నవారికి ఈరోజు రహస్యాలు, నిజాలు, అనుభూతులు మిళితమవుతాయి. మీ ప్రేమికుడు లేదా స్నేహితుడు మీకు హృదయానికి హత్తుకునే విషయం చెప్పవచ్చు. అది వారి గతానికి చెందిందై ఉండవచ్చు. మీరు వినేటప్పుడు విమర్శించకుండా అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. ఈ విధంగా మీరు సంబంధాన్ని మరింత బలంగా నిలబెట్టవచ్చు. ఇంకా సంబంధం లేని కుంభరాశివారు ఈరోజు కొత్త వ్యక్తిని కలిసే అవకాశముంది. ఆ వ్యక్తి మొదట గుట్టుగా, రహస్యంగా కనిపించవచ్చు. కానీ ఆ వ్యక్తి మనసు నిజాయితీతో నిండింది. క్రమంగా ఆ పరిచయం ఒక కొత్త ప్రారంభంగా మారవచ్చు. ఈరోజు కార్యస్థలంలో కొన్ని ఆశ్చర్యకర విషయాలు బయటపడవచ్చు. ఎవరైనా సహోద్యోగి లేదా అధికారి ఒక గోప్యమైన విషయం మీకు చెప్పవచ్చు. ఉదాహరణకి ఒక కొత్త ప్రాజెక్టు గురించి లేదా వచ్చే ప్రమోషన్ నిర్ణయం గురించి మీకు చెప్పవచ్చు. ఈ విషయాలను వినగానే ఇతరులతో పంచుకోకండి. మీరు నిశ్శబ్దంగా, ధైర్యంగా వ్యవహరిస్తే అదృష్టం మీ వైపే ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా ఈరోజు సంతృప్తికరంగానే ఉంటుంది. పాత బాకీలు తిరిగి రావచ్చు. చిన్న లాభం కూడా కనిపిస్తుంది. అయితే పెద్ద పెట్టుబడులు చేయటానికి ఇది సరైన సమయం కాదు అనే విషయాన్ని గమనించండి. ఇక ఆరోగ్య పరిస్థితిని గమనిస్తే కొంత మానసిక ఒత్తిడి ఉండవచ్చు. ముఖ్యంగా రహస్య విషయాలు విన్నప్పుడు లేదా అవగాహనలోకి వచ్చినప్పుడు అలాంటి సమయంలో ధ్యానం లేదా సంగీతం వింటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థను కాపాడుకోవటానికి తేలికపాటి ఆహారం తీసుకోవటం చాలా మంచిది. ఈరోజు మీకు చెప్పబడే రహస్యం చిన్నది కాదు. అది ఒక వ్యక్తి భావనలకో, ఒక అవకాశానికో లేదా ఒక పాత సంఘటన వెనక దాగి ఉన్న సత్యానికో సంబంధించింది. ఎవరైనా మీకిలా చెప్పవచ్చు, నిన్ను నేను చాలా రోజులుగా గమనిస్తున్నాను, కాని చెప్పటానికి ధైర్యం రాలేదు అని. లేక మీ జీవితంలో జరిగిన ఒక విషయం గురించి నాకు తెలుసని, కాని అది ఇప్పటివరకు నీకు తెలియకూడదని అనుకున్నానని ఇటువంటి విషయాలు మీకు చెప్పవచ్చు. ఈ రహస్యం మీ యొక్క జీవిత దిశను కొంచెం మార్చవచ్చు. మీరు దీన్ని శాంతిగా స్వీకరిస్తే అది మీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. కాని భావోద్వేగాలకు లోనై వెంటనే స్పందిస్తే గందరగోళం ఏర్పడే అవకాశం కూడా ఉంది. అలాగే ఈరోజు బుధవారం కాబట్టి విష్ణువు లేదా బుద్ధుడి పూజ చేయటం, పసుపు రంగు వస్త్రాలు ధరించటం లేదా పచ్చి శనగలు దానం చేయటం మీకు శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ఇవి మీకు మానసిక శాంతిని పెంచి రహస్యాల వల్ల మీకు కలిగినటువంటి బరువును తేలికగా చేయగలుగుతాయి. ఈరోజు మీకు చెప్పబోయే రహస్యం ఒక పరీక్ష లాంటిది. అది మీ యొక్క నమ్మకం, మీ యొక్క సహనం, మీ యొక్క మనోనిబ్బరాన్ని పరీక్షిస్తుంది. ఈ రోజున మీరు చేసే ప్రతిస్పందన మీ భవిష్యత్తు మార్గాన్ని నిర్ణయిస్తుంది. ఎవరైనా రహస్యం చెప్పినా వినండి, ఆలోచించండి, కాని దానికోసం తక్షణ నిర్ణయం తీసుకోకండి. సత్యం ఎల్లప్పుడూ వెలుగులోకి వస్తుంది. నేను శాంతితో స్వీకరిస్తాను అని మనసును నిబ్బరం చేసుకోండి. ఈరోజు శుభరంగు వచ్చేసి పసుపు పచ్చ, శుభ అంకె వచ్చేసి ఐదు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల వరకు. మొత్తంగా ఈ డిసెంబర్ పదవ తేదీ బుధవారం కుంభరాశి వారికి రహస్యాల ఆవిష్కరణ రోజు. మీరు జాగ్రత్తగా వింటే ఆ రహస్యం మీ జీవితంలో కొత్త వెలుగును తీసుకొస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.